November ఇరవై ఏడు అందరికీ ఇది ఒక కామన్ డే. bruce lee అభిమానులకు మాత్రం ఇదో ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్తో తన ఫిలాసఫీతో ప్రపంచాన్ని కదిలించిన ఓ ధీరుడు bruce lee పుట్టినరోజు ఇది. లీ అంటే అందరికీ గుర్తుకు వచ్చేది one inch punch. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగిన లాంగ్ బీచ్ ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో ఆయన ఈ పంచ్ను తొలిసారిగా ఉపయోగించారు. ప్రత్యర్థి కేవలం ఒక ఇంచు దూరంలో చేతిని ఉంచి రెపపాటు కాలంలో అత్యంత శక్తివంతమైన పంచ్ విసిరారు. ఒకే ఒక్క పంచ్తో ప్రత్యర్థిని నేల కూల్చాడు. ఇది ఎలా సాధ్యమైందో అని చాలా కాలం పాటు వన్ ఇంచ్ పంచ్ మీద అధ్యయనాలు చేశారు. మరి దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటంటే, వన్ ఇంచ్ పంచ్ శక్తి వెనుక బయోమెకానిక్స్ చిన్న విషయం కానప్పటికీ పంచ్ ప్రభావం మాత్రం మెదడుపై తీవ్రంగా ఉంటుంది. కండరాల శక్తి కంటే మనసులో నుంచి వచ్చే శక్తే ఎక్కువ ప్రభావం చూపించేది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ పరిశోధనల ప్రకారం లీ పంచ్ మెరుపు వేగాన్ని కలిగి ఉంటుంది. ఇంత బలం రావడానికి తన కాళ్ళ నుంచి శక్తి మొదలై మెదడు వరకు అన్ని శక్తులు ఒకే పాయింట్ మీదకి వచ్చేవట. కాళ్ళ నుంచి క్రమంగా భుజం, అక్కడి నుంచి పిడికిలి వరకు శక్తి చేరేది. అతని మోచేయి వేగవంతమైన పంచ్ విసిరేలా పిడికిలికి సహకరిస్తుందని అధ్యయనంలో తేలింది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, పంచ్ విసరడమే కాదు, అంతే వేగంగా వెనక్కి తీసుకుంటాడు bruce lee. ఓవరాల్గా వన్ ఇంచ్ పంచ్ సుమారు అరవై తొమ్మిది కిలోల శక్తిని కలిగి ఉంటుంది. అందుకే పంచ్ పడితే ఎవడైనా కింద పడాల్సిందే.